Hi friends, welcome to Abbu Fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా Abbu Fishing tackle store కూడా మనది ఉంది. Hi friends, welcome to Abbu Fishing Tackles. ఈరోజు అయితే మనకి ఫైర్ ఫాక్స్ జాగ్వార్ రాడ్లు అయితే ఫుల్గా వచ్చినాయి. ఒకసారి చూడండి. సెవెన్ ఫీట్లో అయితే ఈ రెండు కలర్స్ అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చినాయి. ఫుల్ బ్లాక్ తర్వాత బ్లూ అన్నమాట. ఇది బ్లాక్ మీద బ్లూ కాంబినేషన్ వస్తుంది. ఇది వీటికైతే ఫ్రంట్ పార్ట్లు అన్నిటికీ బ్లాక్ అయితే వస్తుంది. రాడ్ అయితే మటుకు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మటుకు ఫుల్ స్టాక్ అయితే తెప్పించాను. ఈసారి అయితే మటుకు ఫుల్ స్టాక్ అయితే సెవెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ అయితే ఫుల్గా తెప్పించాను. ఇదైతే ఫుల్ బ్లాక్ చూడండి. దీనికి క్యాస్టింగ్ వెయిట్ వచ్చి forty to two hundred grams అయితే ఇచ్చాడు దీనికి. చాలా బాగుంటుంది ఈ రాడ్ అయితే మటుకు. అసలు సాలిడ్ ఫైబర్లోనే లైట్ వెయిట్ అనమాట ఇది సెవెన్ ఫీటు. మామూలుగా అయితే సాలిడ్ ఫైబర్ చాలా వెయిట్ ఉంటుంది, ఇదైతే చాలా తక్కువ వెయిట్. ఓకే, ఇట్లా ఎయిట్ ఫీట్ కూడా వచ్చినాయి. ఎయిట్ ఫీట్లో వచ్చిన కలర్స్ చూద్దాం ఒకసారి చూడండి. ఎయిట్ ఫీట్లో వచ్చిన కలర్స్ ఇవి. వీటికైతే థ్రెడ్డింగ్ వస్తుంది తెలుసు కదా, ఎయిట్ నుంచి థ్రెడ్డింగ్. ఓకే, ఏలో బిఎఫ్ రీల్ అనమాట ఇది, ఫైవ్ థౌజండ్ సిరీస్. ఇదైతే టెన్ కేజీ డ్రాగ్ అయితే ఉంటుంది. ఇది పవర్ నాబ్ వస్తుంది, అల్యూమినియం హ్యాండిల్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ రీల్ అయితే. ఇది చాలా అసలు స్మూత్గా ఉంటుంది మిషన్ కూడా. ఇది సీక్ కూడా వాడుకోవచ్చు. ఈ మధ్య అయితే సీక్ వాడుతున్నారు. ఇది ఇది ఇప్పుడు సీక్ కూడా వాడుకోవచ్చు మీరు. ఒకసారి drag alarm bell alarm sound చూసుకుందాం ఒకసారి. చూడండి, అసలు చాలా బాగుంది ఇది. దీనికైతే మటుకు ఫార్టీ ఫార్టీ త్రీ దాకా లైన్ అయితే వేసుకోవచ్చు. మినిమం పది కేజీల దాకా అయితే ఇది మటుకు డ్రాగ్ అయితే ఆపిద్ది. ఓకే, ఫైవ్ థౌసండ్ సిరీస్ అయితే మన దగ్గర ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ ప్రొఫెషనల్ హుక్స్. నేను రవ చేపలు పట్టేవాడిని కదా కాలువ పక్కన కూర్చొని, ఆ రవ చేపలకైతే ఈ ఎయిట్ టు నైన్ అయితే బాగా వాడాను. ఇవి అయితే మటుకు స్టాక్ అయితే మన దగ్గర అయిపోయినాయి. ఇవైతే మళ్ళీ మనకి స్టాక్ అయితే వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఈ ఫ్లోర్స్ కూడా తెప్పించా ఫ్రెండ్స్. ఇవి ఈ ఫ్లోర్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, చాలా బాగుంది. ఒక చిన్న రాడ్డు, సన్న లైను, కొంచెం సీసం పెట్టాలి దీనికి, ఎక్కువ పెట్టకూడదు. చూడండి, చాలా సింపుల్గా చాలా చిన్నగా ఉంది బెండ్ కూడా. ఓకే, దీనికైతే మటుకు చాలా బాగా చిన్న చిన్న చేపలకైతే మటుకు చాలా బాగా యూజ్ అవుద్ది. ఓకే, నెక్స్ట్ మన దగ్గర స్టీల్ లీడర్స్ అన్నమాట. ఇవి టూ ఫీట్ వస్తుంది, టూ ఫీట్ అయితే వస్తుంది ఇది.
చూడండి, టూ ఫీట్ అయితే వస్తుంది ఇది. దీనికి ఒకసారి చూడండి, ఇది చాలా హార్డ్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది క్లిప్ కూడా. దీనికి మళ్ళీ షువెల్ బాల్ కూడా బిగ్ సైజ్ అయితే ఇచ్చారు. ఇది ఇవి ఎందుకు తెప్పించానంటే నేను హార్బర్లో ఆడుతున్నాను కదా, సీల్వాయిలు అంటే బేరకూడలు. బేరకూడలు అయితే మటుకు టంగు మన లీడర్ లైన్ కూడా, ఈ లీడర్ లైన్ కూడా కట్ అయిపోతుంది ఊరికనే. వాటి పళ్ళు చూపించా కదా మీకు, వాటి నోట్లో పడితే మటుకు ఇది కూడా తెగిపోతుంది. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఈ స్టీల్ లీడర్స్ అయితే తెప్పించాను. మన గ్రూప్ మెంబర్స్ మనతో పాటు ఫిషింగ్ చేసేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు దాకా పోయినాయి. ఇంకోటి ఏంటంటే ఇది రెండు అడుగులే ఉంది కదన్నా సరిపోవచ్చ సరిపోతుందా అని ఏమన్నా డౌట్ ఉంటే, రాళ్ళల్లోకి లాక్కెళ్ళిపోయే చేపలు ఉంటాయి కదా, వాటి కోసం అయితే మనం ఫోర్ ఫీట్ కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఫోర్ ఫీట్ కూడా మనం ఎక్స్టెండ్ చేసి చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఫోర్ ఫీట్ అవుద్ది ఇది. ఓకే, రెండు పెట్టుకుంటే ఫోర్ ఫీట్ అయితే అవుతుంది, చాలా బాగుంటుంది. మీకు ఒకసారి ఇది చూస్తే ఇక్కడ లాకింగ్ కూడా చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఇది కొంచెం ఇదైతే హెవీగా ఉంది, నేనైతే చూశాను బయట, అవి అయితే మటుకు చాలా సన్నగా ఉన్నాయి. అందుకని చెప్పి నేను హెవీ అయితే తెప్పించాను. ఇవి మన దగ్గర అయితే ఇవి అయితే ఫుల్ స్టాక్ ఉన్నాయి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.